అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ఈడిగపల్లి అనంతపురం గంగమ్మ తల్లి దేవాలయానికి సమీపాన ఉన్న 16 2A survey నెంబర్లో గల మరియు 47/1A పైకి 7 ఎకరాల భూమిని భూమిలేని పేద రైతులు తుమ్మల రామకృష్ణయ్య, చింతమాని రామసుబ్బయ్య, మంద ఈశ్వరమ్మ, తుమ్మల వెంకట సుబ్బయ్య, పుల్లయ్య, పందిలపల్లి వేణుగోపాల్, పందిలపల్లి గంగన్న అనే రైతులు దాదాపు 50 సంవత్సరముల నుంచి మేము అనుభవించుకుంటున్నాను అని, ఈ భూమిని ముగ్గురు రాజకీయ పలుకుబడి కలిగిన నాయకులు మాకు తెలియకుండా దౌర్జన్యంగా పట్టా చేయించుకుని ఆ భూమి మాది అని లాక్కోవడం జరిగిందని తెలియజేశారు. ఆ భూమి ప్రభుత్వ బంజారు భూమిగానే ఉండినట్లు చేయాలని రాజశ్రీ జిల్లా కలెక్టర్ని కోరి వినతి పత్రం సమర్పించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ నాయకులు రామ శ్రీనివాస్, హ్యూమన్ రైట్స్ నాయకులు చెన్నకృష్ణయ్య, బాధిత రైతులు పాల్గొన్నారు.
వస్తానే ఉన్నాం మేము. దాన్ని ఏమి సమాధానం ఇవ్వలే.
దానికి ఏమీ సమాధానం న్యాయం
న్యాయం చేయమని చేకూరుతున్నాం.
నేనా? అందరికీ నమస్కారం. నా పేరు రామా శ్రీనివాస్. ఇవాళ రాయచోటి అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో లక్కిరెడ్డిపల్లి మండలంలోని ఈడిగపల్లి గ్రామంలో అనంతపురం గంగమ్మ గుడి సమీపంలో ఉన్నటువంటి రైతులందరూ వారు చేసుకున్నటువంటి భూమిని గత ప్రభుత్వంలో ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళ ఆధిపత్యంతో ఈ వీరి యొక్క భూమిని నకిలీ ఫేక్ పట్టాలు సృష్టించి వారు కోర్టు కూడా తీసుకెళ్లడం నిజంగా హాస్యాస్పదంగా ఉన్నది. కాబట్టి ఈ రైతులకు సంబంధించి వీళ్ళ సమస్యలు ఏదైతే ఉన్నాయో వీరు చాలా సార్లు 35, 36 సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు గత ప్రభుత్వం పాలకులు వాళ్ళ ఆధిపత్యం వల్ల అధికారులు కూడా ఏమీ చేయలేని దీన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మేము కూటమి ప్రభుత్వంలో భాగంగా ఈయన బీజేపీ, ఈయన టీడీపీ, నేను జనసేనగా మేము ఈ రైతులకు వీరి యొక్క భూమి ఏదైతే వీళ్ళు అనుభవించుకుంటా ఉన్నారో ఆ భూమిని వీళ్ళకు లబ్ధి చేకూర్చే విధంగా మా వంతు కృషి చేసి ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వీరి సమస్యకు పరిష్కారం అయ్యే విధంగా మా వంతు బాధ్యత తీసుకొని వీరికి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా హామీ తెలియజేస్తున్నాం.
మరి సమస్య పరిష్కారం కాకుంటే మీ యొక్క మరి ఉద్యమం ఎట్లా ఉంటుంది?
ప్రభుత్వమే మాది, మా పరిధిలో మా వంతు ప్రయత్నం చేస్తాం పరిష్కారం కోసం. మా పరిధి దాటిపోతే రాష్ట్ర స్థాయి మా ఎవరైతే మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారో, సీఎంగా చంద్రబాబు.